తిరుచానూరులో ధ్వంసం చేయబడినటువంటి వారాహి అమ్మవారి గుడిని పునర్నిర్మించాలని, దోషులను శిక్షించాలంటూ మన శివస్వామి గారు, శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతి పూజ్యశ్రీ శ్రీ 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 శివస్వామి గారు ఈ రోజున దేవాదాయ శాఖ మంత్రి గారిని కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే రేపటి దినమున అనగా ఇరవయో తేదీ ఉదయం పది గంటలకు తిరుపతిలో ఆర్డీఓ గారితో జరిగే మీటింగ్కి కూడా శివస్వామి మరియు మిగతా స్వాములు కూడా అందరూ వచ్చి పాల్గొనబోతున్నారు. కాబట్టి దయచేసి తిరుపతిలో ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా మన ఆర్డీఓ ఆఫీసు దగ్గరకు వచ్చి శివస్వామి గారి ఆశీస్సులతో ఆ తిరుచానూరు వారాహి అమ్మవారి గుడిని మళ్ళీ మనం పునర్నిర్మించుకునేదానికి దోహదపడాలని ప్రతి ఒక్కరిని రేపు ఉదయం పది గంటలకి వారా మన ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి రావాలని మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం హిందువులమై బంధువులమై కదిలి వద్దాం, వారాహి గుడిని పునర్నిర్మించుకుందాం. తిరుచానూరు వారాహి అమ్మవారి ఆశీస్సులతో మనం ముందుకు సాగుదాం. శివస్వామి గారు మరియు ఎంతోమంది స్వామీజీలు భక్తులు రేపు ఉదయం వస్తున్నారు కాబట్టి దయచేసి తిరుపతిలో ఉన్న భక్తులు కూడా అందరూ కూడా రావాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం.
జై వారాహి, జై జై వారాహి, శ్రీమాత్రే నమః. విశ్వధర్మ పరిరక్షణ వేదిక ద్వారా రేపు ఉదయం అనగా ఇరవయో తారీఖు తిరుపతిలో ఆర్డీఓ గారి సమక్షమున ఆదివారాహి దేవస్థాన విషయమై ఒక చర్చకి శ్రీకారం చుట్టారు. దానికి విశ్వధర్మ పరిరక్షణ వేదిక కమిటీ బయలుదేరి వెళ్తుంది. అయితే తిరుచానూరులో ఆరు సంవత్సరాల నుంచి కూడా ఆదివారాహి దేవస్థానాన్ని ఏర్పాటు చేసుకుని పరమ పూజ మహారుద్ర వారాహి స్వామివారు విశేషమైన సేవలు అందిస్తూ హోమాధికృతులు నిర్వహిస్తూ భక్తులకి కొంగు బంగారంగా ఉన్న ఆ ఆలయం మీద గత సంవత్సరం నుంచి కూడా అక్కడ స్థానికంగా ఉన్న ఇసుక మాఫియా వారు ఇబ్బంది పెడుతున్నట్లుగా తెలియవచ్చింది. అయితే ఈ నెల పదో తారీఖున why Manireddy గారు మరియు ముప్పై మంది ఆ ఆలయం మీద దాడి చేసి స్వామివారిని బెదిరించి వారి కార్యకర్తల్ని కత్తితో దాడి చేయగా ఒక తల్లికి గాయం కూడా అయింది. అప్పుడు పోలీసులకి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. వారు కేసు నమోదు చేశారు. కానీ అనుకోకుండా నాలుగు రోజుల క్రితం అర్ధరాత్రి పూట ఆ ఆలయాన్ని పడగొట్టేసి వారాహి అమ్మవారి విగ్రహాన్ని చేతులు నరికివేసి ఒక మురికిగుంటలో వేసినట్లుగా వెను వెంటనే ఉదయం అర్చనకు రాగా ఆలయం అక్కడ లేకుండా పోయేసరికి ఆశ్చర్యపోయి భక్తులందరూ కలిసి స్థానిక వారితో కలిసి వెతకగా ఒక మురికి గుంటలో అమ్మవారి విగ్రహాన్ని పైకి తీయడం జరిగింది. ఈ దాష్టికాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం విశ్వ పరిరక్షణ వేదిక ద్వారా. కావున ఇటువంటి దుశ్చర్యకి పాల్పడిన ఆ ద్రోహులు ఎటువంటి వారైనా వారి మీద కఠినమైన శిక్షణ అమలుపరచవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఇది స్థానికంగా ఉన్న ఆస్తి తగాదాగా కూడా ఒక కోణంలో మేము పరిశోధన చేస్తున్నాం. అటువంటి విషయాలుంటే కోర్టు ద్వారా చట్ట ప్రకారం ముందుకు వెళ్ళాలి. కానీ ఇలా అర్ధరాత్రి పూట దాడులు చేసి ఆలయాన్ని ధ్వంసం చేసి విగ్రహాన్ని చేతులు నరికివేసి భయ ఆందోళనకు గురి చేస్తూ హిందువుల మనోభావాలకి పాల్పడిన ఆ ద్రోహులు ఎటువంటి వారైనా వారి మీద కఠినమైన శిక్షణ అమలుపరచవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఇది స్థానికంగా ఉన్న ఆస్తి తగాదాగా కూడా ఒక కోణంలో మేము పరిశోధన చేస్తున్నాం. అటువంటి విషయాలుంటే కోర్టు ద్వారా చట్ట ప్రకారం ముందుకు వెళ్ళాలి. కానీ ఇలా అర్ధరాత్రి పూట దాడులు చేసి ఆలయాన్ని ధ్వంసం చేసి విగ్రహాన్ని చేతులు నరికివేసి భయ ఆందోళనకు గురి చేస్తూ హిందువుల మనోభావాలని గాయపరుస్తూ వారిని ఖచ్చితంగా మేము ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అసలు ఒక ఆలయాన్ని రాత్రి రాత్రి పూట తీసివేసే పరిస్థితి వచ్చి విగ్రహాన్ని ఖండించేంత అంత తెగువ ఎటువంటి దుర్మార్గ వ్యవస్థ ఉన్నదో మరి అందరూ గ్రహించవలసిన అవసరం ఉన్నది. అటువంటి వారిని తక్షణమే బహిరంగంగా అరెస్ట్ చేసి తన్నుకుంటూ తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి క్రియ జరిగినట్టుగా మాకు తెలియరావలేదు. కావున మేము బయలుదేరి వెళ్తున్నాం తిరుపతికి. రేపు ఆర్డీ వారి సమక్షంలో చర్చలు ఏర్పాటు చేశారంట ఇరు పక్షాల వారికి. మరి ఇదే విషయం విడ్డూరం అర్థం లేదు. దుర్మార్గులకి అరెస్ట్ చేసి జైలుకు పంపించగా ఈ చర్చలేంటో మరి విడ్డూరంగా ఉంది. కావున వెళ్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే గారి పాత్ర దీంట్లో ఉన్నట్లుగా మాకు తెలియవస్తుంది. అలాగే వైఎస్ఆర్సీపీలో ఉన్న ఇసుక దందా చేసే ఒక కార్యకర్తని ఎలక్షన్ ముందు మరి ఎమ్మెల్యే గారు, స్థానికంగా ఎమ్మెల్యే గారు వారి పార్టీలోకి చేర్చుకుని వారి ద్వారా ఇసుక దందా చేస్తున్నట్టుగా తెలియవచ్చింది. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ఒక విధానంగా కనపడుతుంది. కూటమి ప్రభుత్వం చక్కగా పరిపాలన చేసుకుంటూ అందరి మన్ననలు పొందుతున్న ఈ సమయంలో ఇటువంటి దుశ్చర్య చేయడానికి మరి వెనకాల ఏ రాజకీయ కుట్ర ఉన్నదో ఆ ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇది పరిష్కారం కాకపోతే కనుక మేమందరం కలిసి మాననీయ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారిని కలిసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరతాం. సరే, ఆర్డీఓ గారికి పిలుపు వచ్చింది కాబట్టి చట్టాన్ని, రాజ్యాంగాన్ని, ప్రభుత్వ అధికారాన్ని గౌరవించవలసిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. అక్కడ ఎటువంటి న్యాయం జరగకపోతే కనుక ఖచ్చితంగా మేము ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. హిందూ బంధువులందరూ కూడా రేపు తిరుపతిలో ఉన్న ఆర్డీఓ గారి ఆఫీస్కి రావాల్సిందిగా మఠపీఠ ఆశ్రమాధిపతుల్ని, హిందూ సంఘ నాయకులను కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. ఈ దుశ్చర్యను ఖండిస్తూ న్యాయం జరిగే వరకు కూడా మనందరూ కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ఆహ్వానం. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.